పిఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదలైందండి. పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఏడాదికి 6,000 రూపాయలు 3 విడతల్లో వేస్తామని చెప్పారు కదా. వీటిలో 21వ విడత 9.8 కోట్ల మందికి పైగా డీబీటీ ద్వారా ట్రాన్స్ఫర్ చేయబోతున్నారండి. గత 20వ విడత తొందరగా వేసేశారు. అంటే దాదాపుగా వేయాల్సిన టైం కన్నా లేట్ చేసినందువలన ఈసారి 21వ విడత చాలా తొందరగా వేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. రైతులకు కాలం దగ్గరికి వచ్చేసింది. 21వ విడత మరికొన్ని రోజులలో రైతుల బ్యాంక్ ఖాతాలో పడబోతున్నట్టు వివరాలు వస్తున్నాయండి. దాంతోపాటుగా ఈ రైతులకు సంబంధించి వేసేటువంటి 21వ విడతలో ఎరువులకు సంబంధించి సపరేట్గా కలిపి వీటిలోనే 3,000 రూపాయల వరకు వేయబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయి. పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి కూడా కలిపి ఒకటేసారి వేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్స్ అంటే ట్విట్టర్ ద్వారా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. 21వ విడతకు సంబంధించి డేటు, ఏ తారీఖున వేస్తున్నాము, అర్హులు ఎవరు అనే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలియజేస్తాను. అంతకంటే ముందు కేంద్ర ప్రభుత్వ పథకాలు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండడం కోసం వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి కేంద్రం నుంచి వచ్చే పథకాలు మిస్ అవ్వకుండా ఉండేందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. 2025 ఫిబ్రవరిలో 19వ విడత విడుదల చేశారు ప్రధాని గారు. జూన్ లేదా జూలైలో విడుదల చేయాల్సిన 20వ విడత ఆగస్టు నెలలో విడుదల చేశారు. అంటే దాదాపుగా ఒక నెల లేట్ చేసి 20వ విడత విడుదల చేయడం జరిగింది. ఇక 21వ విడత అందుకని ముందుగానే వేస్తున్నారండి. ఇది ఇలా ఉండగా పిఎం కిసాన్ ఆర్థిక సహాయాన్ని పెంచే ఆలోచనలో లేదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అంతేకాదు, కౌలు రైతులకు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి ఎప్పుడు వస్తుంది అనే ప్రశ్నలకు కూడా తలెత్తింది. దీనికి కేంద్ర ప్రభుత్వం శివరాజ్ సింగ్ చౌహాన్ సమాధానం కూడా ఇచ్చారండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేవలం భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుందని, దీన్ని విస్తరించాలన్న ఆలోచన ప్రభుత్వానికి లేదని ఆయన చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా 20 విడతల్లో 3.9 లక్షల కోట్లను రైతుల ఖాతాలోకి జమ చేశామని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారండి. మొత్తంగా మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా పిఎం కిసాన్ 10,000 రూపాయలు చేస్తామని గతంలో ఇచ్చిన మాటను ప్రస్తుతం ప్రభుత్వం అయితే పెంచే యోచనలో లేదని చెప్పి మళ్ళీ క్లారిటీ ఇచ్చింది. దాంతోపాటుగా కౌలుకు చేసుకున్న రైతులు కూడా పిఎం కిసాన్ రాదని చెప్పి చెప్తున్నారండి. మనకి ఇవి మనకు వచ్చిన అప్డేట్స్ అయితే త్వరలో 21వ విడత 2000 వేయబోతున్నారు.